Hi hello namaste, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను మన కిచెన్లో మంచి రుచిగా ఎప్పుడు తిన్నా తినాలనిపించే చికెన్ బిర్యానీని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ చికెన్ బిర్యానీని మా నానమ్మ తన స్టైల్లో చేసింది. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ఫోర్ కప్స్ బాస్మతి రైస్ తీసుకోవాలండి. నేను ఫోర్ మెంబర్స్కి సరిపోయేంత రైస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫోర్ కప్స్ బాస్మతి రైస్ని తీసుకోవాలి. రైస్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని బాగా వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందామండి. ముందుగా చిటికెడు పసుపుని వేసుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. తర్వాత ఇలా మసాలా దినుసుల్ని ఒకసారి కచ్చాపచ్చగా దంచుకోవాలి. అవేవంటే జాజికాయ, స్టార్ అనాస, ఫోర్ లవంగాలు, ఒక ఫోర్ మిరియాలు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాజీరా అండ్ ఫోర్ టు ఫైవ్ దాల్చిన చెక్క అండ్ ఒక టూ త్రీ ఇలాచీని వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసే కన్నా ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే వాటి ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తుందండి. నెక్స్ట్ దంచుకున్న వాటిని చికెన్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ పెరుగుని వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత biryani ఆకు ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకోవాలండి.
ఇలా వేసుకొని ఇంకాస్త మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక బాండీలోకి వేసుకోవాలి. అదే వాటర్తోని రైస్ని ఉడికించుకోవాలండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ కుక్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఒక two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సాజీరా వేసుకోవాలండి. నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. నేను ఒక టూ ఆనియన్స్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చిని మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా వేగాక అందులోకి పుదీనా అండ్ కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త మెంతి కూరని కూడా యాడ్ చేసుకోవాలండి. మెంతి కూర వల్ల కూడా టేస్ట్ మంచిగా వస్తుందండి. నెక్స్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక బాండీని పెట్టుకోవాలి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ గీని అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ముందుగా చేసి పెట్టుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒక లేయర్గా వేసుకోవాలి చికెన్.
ఇలా చికెన్ ఒక లేయర్ వేసుకున్నాక మనం ముందుగా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని ఇప్పుడు ఫస్ట్ లేయర్గా వేసుకోవాలి. రైస్ ఒక లేయర్గా వేసుకున్నాక మళ్ళీ మిగిలిన చికెన్ని కూడా ఒక లేయర్గా వేసేసుకోవాలండి. ఇలా చికెన్ ఒక లేయర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిగిలిన రైస్ని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక ఫైనల్గా ఒక టూ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ గార్నిష్కి కొత్తిమీరని వేసుకోవాలండి. సిమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఆవిరి బయటికి రాకుండా ఇలా బరువున్న వస్తువుని పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, మన yummy yummy chicken biryani ready అయిపోయింది. అంతేనండి, సింపుల్గా అండ్ ఈజీగానే ఇంట్లో ఇలా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీని చేసుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.